ఏంది బా, ఏంది అంత సీరియస్గా చూస్తున్నావు?
10వ తారీఖు వస్తుంది కదా, పేమెంట్స్ అన్ని అవి ఎలా చూస్తున్నాను బావా.
అవునా? నీకు అన్ని లెక్కాచారాలు వస్తాయా?
నేను చదువుకుందానే కదా.
చదువుకున్నావులేబ్బా, నాకు తెలీదా? అయినా నువ్వు ఎంతవరకు చదివినావు చెప్పు.
బిఏ చదువుకున్నా.
చూడు, బిఏ చదువుకున్నాననేసి అంటావు. చదువుకోండి రెండు అక్షరాలు, అది కూడా తిప్పేసి చదువుకున్నావు. ఇంకేం చెప్పాలా నేను?
నన్ను అంత తెలివి తక్కువ దాన్ని అనుకోవద్దు. ఒక క్వశ్చన్ చెప్తాను, ఆన్సర్ చెప్పు.
క్వశ్చన్ అడుగుతావా? సరే అడుక్కో, నేను చెప్తా.
అందరూ బీ కూల్ అంటారా, ఎందుకు అలా అంటారు?
ఏంటి?
బీ కూల్ అని ఎందుకు అంటారు?
బీ కూల్ అంటే కూల్గా ఉండమని అర్థము, అంతే కదా.
బీ కూల్ అని ఎందుకు అంటారు? డి కూల్ అనొచ్చు కదా, ఎస్ కూల్ అనొచ్చు కదా, సి కూల్ అనొచ్చు కదా, బీ కూల్ అని ఎందుకు అంటారు?
అబ్బా. నువ్వు బీ కూల్ అన్నావు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ దొరక్క నాకు తల హీట్ ఎక్కిపోతుంది. సరేలే, నువ్వే గెలిచినావు, నువ్వే ఆన్సర్ చెప్పు.
ఏసీ మధ్యలో ఉంటుంది కాబట్టి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఏసీ మధ్యలో ఉంటుంది కాబట్టి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.